Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం హైకోర్టు ముందు ఉన్నాము. దాదాపు రెండు రోజులుగా విచారణ జరిగింది బీ బీసీ నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ల పైన. మా ఫైనల్లీ కోర్టు మాత్రం తీర్పు ఇచ్చింది. నాలుగు నాలుగు వారాలు వాయిదా వేసింది. మరి నాలుగు వారాల తర్వాత మళ్ళీ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలని బీసీ బీసీల చెవిలో పువ్వు పెట్టింది, బీసీలని మోసం చేసింది, బీసీలకు ఆత్మగౌరవంతో దాడి చేసింది, బీసీలని సామాజికంగా అణచాలనే లక్ష్యంతో ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ జీవో కాకుండా చట్టబద్ధం లేని జీవోని తీసుకొచ్చి ఈరోజు కోర్టులతో కోర్టుల తీర్పుల ద్వారా, కోర్టులు ఇచ్చిన ఇంటీరియం డైరెక్షన్ ద్వారా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం పరువు పోయింది. ఎందుకంటే కోర్టు చెప్పింది, గవర్నర్ గవర్నర్ గారు పెండింగ్లో ఉన్న బిల్స్ని పెండింగ్లో ఉండగా why the issue of G O number nine అని చెప్పింది. గవర్నర్ గారు రాష్ట్రపతికి నివేదించారు. అంటే గవర్నరు ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ నుంచి పెండింగ్లో ఉండగా రాష్ట్ర ప్రభుత్వం ఒక సీరియస్ ఇష్యూ మీద మీరు ఎట్లా జీవో చేస్తారు, ఇక్కడ ఇక్కడ allegation illegal of the constitution కనిపిస్తుందని చీఫ్ జస్టిస్ గారు ప్రధానంగా లేవదీశారు. ఇమీడియట్లీగా ఈరోజు తెలంగాణ ఎలక్షన్ కమిషన్ ఇష్యూ చేసిన నోటిఫికేషన్ని డిస్మిస్ సస్పెండ్ చేసింది. సస్పెండ్ చేసి నాలుగు వారాల కౌంటర్ వేయమని చెప్పింది. ఇటు ఎలక్షన్ కమిషన్కి, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కూడా కౌంటర్ వేయమని చెప్పింది. ఆ తర్వాత ఫర్దర్ రెండు రెండు కౌంటర్స్ మీద దృష్టిలో పెట్టుకొని కోర్టు ఫర్దర్ హీరింగ్ ఇస్తా ఫర్దర్ డైరెక్షన్ ఇస్తామని చెప్పింది. ప్రస్తుతానికి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఎలక్షన్ నోటిఫికేషను గతంలో జారీ చేసిన జీవో నెంబర్ నైన్ని ఇంటీరియం డైరెక్షన్ సస్పెండ్ చేసింది. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సిగ్గుండాలి, బీసీ సమాజాన్ని బహిరంగ క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మరి తమిళనాడులో విషయాన్ని కూడా ప్రస్తావించారు ప్రభుత్వం. కానీ తమిళనాడు గవర్నమెంట్లో బీసీలకు ఒక చట్టబద్ధంగా పార్లమెంట్ చేత చట్టం తీసుకొచ్చి నైన్త్ షెడ్యూల్లో వాళ్ళు పెట్ట పెట్టడం వల్ల తమిళనాడుకు సంబంధించిన అరవై తొమ్మిది జీవోస్ రిజర్వేషన్స్ దాని చట్టబద్ధ వచ్చింది. బట్ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఉత్తుత్తి ఉత్తుత్తి జీవోలు, దారుడు మూటలు, డ్రామాలు, దీనివల్ల యావత్తు బీసీల యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీశారు. దీన్ని కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం బహిరంగ క్షమాపణ చెప్పాలి. హైకోర్టు మొదటి నుంచి చెప్తూనే ఉంది, గవర్నర్ గవర్నర్ వాళ్ళ యొక్క పెండింగ్లో ఉండగా మీరు ఎందుకు జీవో జారీ చేశారని చెప్పారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చేసిన దొంగతనం, వాళ్ళ డొల్లతనం బయటపడింది. మరి ఇప్పటికైనా ఏమాత్రం బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే మరి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం సొల్లి కబుర్లు మాని దీన్ని చట్టబద్ధంగా ఏ విధంగా పార్లమెంటు స్థాయిలో, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్థాయిలో తీసుకెళ్లి దాన్ని పార్లమెంట్లో చట్టం చేయించి దాని మీద చట్ట నైన్త్ షెడ్యూల్లో చేస్తే తప్ప మరి తెలంగాణలో బీసీలకి నలభై రెండు కానీ యాభై రెండు కానీ ఇరవై ఏడు కానీ ఈ అన్ని రకాల రిజర్వేషన్స్ కూడా చెల్లవు. కాబట్టి హైకోర్టు ఇచ్చిన ఇంటీరియం డైరెక్షన్స్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి నాయకత్వానికి, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇది చెంప చెల్లులని, ఇది చెంపపెట్టని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
బీసీలకు ఏ పార్టీ ఎక్కువగా అన్యాయం చేసింది అనుకుంటున్నారు ఈ తీర్పు ప్రకారం?
సార్, ఇది ఈ తీర్పు ఇలాగా ఉంటుందనే విషయము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలుసు, మరి బీజేపీలో కిషన్ రెడ్డి తెలుసు, ఆ పార్టీ రామచంద్రరావు తెలుసు, బీఆర్ఎస్ వాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు. ఈ కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు మూడు దోపిడీ కులాల పార్టీలు కలిపి వీళ్ళు రాజకీయ డ్రామాలు ఆడారు. అసలు జీవో నెంబర్ నైన్ అనేది రాజ్యాంగ వ్యతిరేకం అనేది క్లారిటీగా చెప్తుంది. అసలు దాని చట్టబద్ధత లేదు. నువ్వు నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయించాలంటే పార్లమెంట్లో బిల్లు పెట్టాలి. మరి వీళ్ళ నాయకుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ ఏం చేయాలి? పోయి ఇండియా కూటమి అంతా పోయి ఎంపీలు పోయి నరేంద్ర మోడీ మీద ఒత్తిడి తీసుకుని రావాలి, పార్లమెంట్లో చట్టం చేయాలి, దాన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టే విధంగా అప్పుడు పార్లమెంటులో చట్టం చేసి నైన్త్ షెడ్యూల్లో పెడితే తప్ప ఈ ఇట్లాంటి ఈ రిజర్వేషన్లు ఉండవు. తెలంగాణ కాదు, ఏ ఏ రాష్ట్రంలో కూడా ఏ ఏ వర్గాలకి రిజర్వేషన్లు ఇవ్వాలైనా, ఏ వర్గాలకి అవకాశాలు కల్పించాలన్నా రాజ్యాంగం స్పెషల్ ప్రొవిజన్ ఇచ్చింది. ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ఫర్గా మరి రాజ్యాంగం బీసీల కోసం ఏనాడో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బ్రహ్మాండమైన ప్రొవిజన్ పెట్టారు రాజ్యాంగంలో. ఆ రాజ్యాంగం పరంగా కూడా ఈ రోజు బీసీ సంబంధించిన దానికి మోసం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలి, కాంగ్రెస్ పార్టీ క్షమాపణ చెప్పాలి, బీజేపీ క్షమాపణ చెప్పాలి, బీఆర్ఎస్ పార్టీ, మూడు దొంగల పార్టీలు బీసీలు వ్యతిరేకంగా పనిచేసే మరి వీళ్ళు మూడు కూడా ఈ జీ ఈ జీవో కరెక్ట్గా ఉందా లేదా అని అసెంబ్లీలో సరైన సరైన విధంగా వీళ్ళు వీళ్ళు సరైన తీర్మానం తీసుకోలేదు. ఇది ఖచ్చితంగా బీసీల ఆత్మగౌరవాన్ని, బీసీల యొక్క బీసీ ప్రజల యొక్క ధర్మాన్ని దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్నారు. కాంగ్రెస్ ఈ రోజు హైకోర్టు ఈ ఈ జీవోని ఈ ఈ జీవోని ఎన్నిక ఎన్నికల కమిషన్ని రద్దు చే నాలుగు వారాల పాటు స్టే ఇచ్చింది. దేశ చరిత్రలో ఎప్పుడు కూడా ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎప్పుడూ సస్పెండ్ చేయలేదు. తొలిసారిగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఎలక్షన్ కమిషన్ జారీ చేసిన ఎన్నికల కమిషన్ ని గౌరవ Telangana High Court వారు నాలుగు వారాల పాటు సస్పెండ్ చేసింది, ఇంటీరియం ఆర్డర్ డైరెక్షన్ ఇచ్చింది. మరి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ నెంబర్ నైన్ ని సస్పెండ్ చేసింది.
ఇకపై అంటే హైకోర్టులో ఈ జీ దీనికి సంబంధించి నలభై రెండు రిజర్వేషన్ సంబంధించి చట్టబద్ధత తీసుకొచ్చి అంటే నైన్త్ షెడ్యూల్లో పెట్టినంత వరకు ఈ ఎలక్షన్స్ జరగవనుకుంటున్నారా?
ఎలక్షన్లు జరగవు, అసలు హైకోర్టు కూడా పవర్ లేదు, అది కూడా చెప్తున్నా. ఇది పార్లమెంట్ లో చేయాల్సిన పని. హైకోర్టు సుప్రీంకోర్టులకి పవర్ లేదు. పార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీ ఎంపీలు పోయి వాళ్ళ నాయకుడు రాహుల్ గాంధీని తీసుకుపోయి మరి ఇండియా కూటమి ఉన్న ఎంపీలంతా పోయి నరేంద్ర మోడీని మెడ వంచి పార్లమెంట్ లో బిల్లు పెట్టి చట్టం చేసి అది ఆర్టికల్ నైన్ లో నైన్త్ షెడ్యూల్లో పెడితే తప్ప ఎక్కడ బీసీ రిజర్వేషన్లు రావు. తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ నైన్ అంత డొల్లతనం, అంత అబద్ధం, అంత దొంగ జీవో. అదేవిధంగా తెలంగాణ ఎలక్షన్ కమిషన్ కూడా ఈ రోజు హైకోర్టులో పెండింగ్లో ఉండగా కూడా వాళ్ళు ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ జారీ చేశారంటే ఎంత బరి తెగింపండి. కనీసం చట్టాల పట్ల, కోర్టుల పట్ల, రాజ్యాంగం పట్ల మరి కనీసం గౌరవం లేని తెలంగాణ ఎలక్షన్ కమిషన్ వాళ్ళని కూడా సంజాయిషీ చెప్పాలి.
ఎలక్షన్ కమిషన్లు ప్రభుత్వాలతోటి కుమ్మక్క అవుతున్నాయి అనుకుంటున్నారా?
సార్, ఎలక్షన్ కమిషన్లో రాష్ట్ర ప్రభుత్వాలకి పప్పెట్స్ లాంటివి, వాళ్ళ పాలేరు కుక్కలు వీళ్ళు, కాంగ్రెస్ పార్టీ పాలేరు కుక్కలు, తెలంగాణ ఎలక్షన్ కమిషనర్, తెలంగాణ ఎలక్షన్ కార్యదర్శి వీళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీ ఎవడైతే ప్రభుత్వ అధికారంలో ఉంటారో, దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కానీ, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క పాలేరు కుక్కలు ఈ తెలంగాణ ఎలక్షన్ కమిషన్ కానీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కానీ వీళ్ళిద్దరు కుమ్మక్కై మోసం చేశారు.
వీళ్ళ వల్లనే అగ్రవర్ణాల వల్ల అంటే మిగతా సంపన్న వర్గాలకు అన్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా?
సార్, ఇందులో సంపన్న వర్గాలకి అగ్రవర్ణాలకి ఏమీ అన్యాయం జరగదు. మరి నిజంగా వీళ్ళకి బీసీలకు పట్ల చిత్తశుద్ధి ఉంటే తమిళనాడు తరహాలో తమిళనాడు జయలలిత గారు మాజీ ముఖ్యమంత్రి, ఆమె పార్లమెంట్లో పోయి కేంద్ర ప్రభుత్వాన్ని మెడల వంచి పార్లమెంట్లో చట్టం తీసుకొచ్చి మరి నైన్త్ షెడ్యూల్లో పెట్టించింది దమ్ము మరి మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ జయలలిత గారికి ఉంది. ఆ దమ్ము రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ఉందా? రేవంత్ రెడ్డికి ఉందా? రేవంత్ రెడ్డి మంత్రిమండలికి ఉందా? ఇందులో హైకోర్టు, సుప్రీంకోర్టు ఏమాత్రం సంబంధం లేదు. ఇది కేవలం ప్రభుత్వాలు చేయాల్సిన పని. రేపు నాలుగు వారాల తర్వాత కౌంటర్ ఏమన్నారు కదా, అప్పుడు కూడా కోర్టు ఏం చేయలేదండి. Court there is no power.
అంటే ఎలక్షన్లు ఎప్పటికి జరగవు అనుకుంటున్నారు?
జరగవు. పార్లమెంట్లో చట్టం వస్తే తప్ప బీసీ రిజర్వేషన్లు రావు. అర్థమైందా? కోర్టు జీవోల ద్వారా రావు. హైకోర్టు, సుప్రీంకోర్టు ఏమి రిజర్వేషన్ ఇవ్వదు. అది కోర్టుల పని కాదు, పార్లమెంట్ చేయాల్సిన పని అది.